హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు విసుక్కున్న సామ్రాట్కి తమ చిన్నతనం గుర్తొచ్చింది. ఇలాగే కుస్తకి తినిపిస్తుంటే నాకు కూడా అంటూ సుహాస్ వచ్చేవాడు. అతని తర్వాత నిష్ఠ కూడా తినిపించమంటూ అడిగేది. అది గుర్తొచ్చి నవ్వు వచ్చింది అతనికి, కానీ పైకి కనిపించనివ్వలేదు. సుహా, వాటర్ కోసం వచ్చి ఇక్కడే ఏమున్నావేంటి, ఇక్కడేం చేస్తున్నావు అంటూ వచ్చిన నిష్ఠకి అక్కడ దృశ్యం కనిపించి పైకి నవ్వేసింది. ఏంటే నవ్వుతున్నావు? నాకు మన చిన్నతనం గుర్తొచ్చింది చిన్నబాబా, అందుకే నవ్వుతున్నాను. మర్చిపోయారా మీరు? మనకి పెద్దబాబా ఇలాగే తినిపించేవాడు అని చెప్పేసరికి కుస్తా సుహాస్ కూడా చిన్నతనం జ్ఞాపకాలకి వెళ్ళారు. అవును, మనం ఇలాగే కూర్చొని తినేవాళ్ళం అన్నయ్య చేత్తో అన్నయ్య చేత్తో. నువ్వు కూడా రా నిషి. నాకు బిర్యానీ వద్దు కానీ ఐస్ క్రీమ్ తింటాను అని బౌల్ కోసం వెళ్ళబోతున్న తనని ఆపి, బిర్యానీ చాలా బాగుంది, ముందు ఒక ముద్ద తిను, నువ్వే వదలవు అన్నాడు సుహాస్. బావ తెప్పించింది ఖుషి కోసం, మనమే తింటే తనేం తింటుంది సుహా? ఇంకా ఉందిలే నిషి, రా తిను అని పిలిచి తనకి కూడా తినిపించాడు సామ్రాట్. నిషిత టేబుల్ పైన కాకుండా చైర్లో కూర్చుంది. ముగ్గురికి నిలబడే సామ్రాట్ తినిపిస్తుంటే నువ్వు కూడా తిను బావా అని చెప్పింది కుషిత. నాకొద్దు, అయినా నైట్ టైం హెవీ ఫుడ్ నేను తిన్ను అని తెలుసు కదా అని బిర్యానీ మొత్తం వాళ్ళ ముగ్గురికి తినిపించేశాడు సామ్రాట్. నిషిత టూ బౌల్స్ తీసుకొని రావడంతో ఒక బౌల్లో ఐస్ క్రీమ్ వేసేసరికి దాన్ని తీసుకొని భార్యకి తినిపిస్తూ తను తినడం స్టార్ట్ చేశాడు సుహాస్. ఇంకో బౌల్ కుషితాకి తీసుకొని తను ఒక స్పూన్ తిని సామ్రాట్ నోటి ముందు ఇంకో స్పూన్ పెట్టింది తినమన్నట్టు. నాకొద్దు తినవే అన్నాడు విసుగ్గా. ప్లీజ్ బావా అని క్యూట్గా అడిగేసరికి తనతో పాటు కొంచెం తిని ఇంకా చాలు నువ్వు తినేయి అని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టాడు. పొట్ట ఫుల్ అవ్వడంతో కొద్దిసేపు అక్కడే నడిచాక ఇక చాలు వెళ్ళి పడుకోండి అని సామ్రాట్ సీరియస్గా చెప్పి కుస్తని తీసుకుని వెళ్తుంటే వాటర్ బాటిల్ తీసుకుని వాళ్ళ వెనకే పై వరకు వెళ్ళిన సుహాస్ నిషిత తమ రూమ్ సైడ్ వెళ్ళారు. ఏమండి, ఖుషికి ఐదో నెల వచ్చి పది రోజులు దాటింది, శ్రీమంతం చేస్తే మంచిది కదండి. అవును మీనా, నేను కూడా అదే అనుకుంటున్నాను. మంచి రోజు చూసి శ్రీమంతం చేయాలి నా బంగారానికి అన్నాడు సుదర్శన్ గారు మురిసిపోతూ. ఇంతలో అక్కడికి వచ్చారు వెంకట్ పద్మగారులు. ఎలా ఉన్నారు బావా? బాగున్నాం వెంకట్, ఇదేనా రావటం, కూర్చోండి. ఎలా ఉన్నావు వదినా? బాగున్నాను పద్మ, మీరెలా ఉన్నారు? బాగున్నాం వదిన. నిశ్చయ్ రాలేదా? వాడు కాలేజీకి వెళ్ళాడు వదిన. మీతో ఒక విషయం గురించి మాట్లాడాలని వచ్చాం. ముందు కాఫీ తాగండి, తర్వాత మాట్లాడుకుందాం. కాఫీతోనే సరిపెట్టేస్తావా బావా? ఇప్పుడు కాఫీ తాగడం తాగండి వెంకట్, మధ్యాహ్నం మీకోసం వంట సిద్ధమవుతుంది. అయ్యో సరదాగా అన్నాను బాబా, బావా మర్దళ్ళ మధ్య అలాంటి సరదాలు మాటలు కామన్లే వెంకట్ అని సుదర్శన్ గారు భార్య వైపు చూసేసరికి కిచెన్లోకి వెళ్ళారావిడ. ఇంట్లో పిల్లలు లేరా అన్నయ్య అన్నారు పద్మగారు చుట్టూ చూస్తూ. లేరమ్మా, సామ్రాట్, సుహాస్, నిషి తమ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఖుషి మాత్రం రూమ్లో రెస్ట్ తీసుకుంటుంది. నేను వెళ్ళి చూసొస్తా అన్నయ్య అని లేచి అక్కడి నుండి వెళ్తే భార్య వెళ్తున్న వైపే చూశారు వెంకట్ గారు. ఏంటి వెంకట్ అలా చూస్తున్నావు? అది బాబా అంటుండగా ఖుషి గురించా అని అడిగారు ఆయన నవ్వుతూ. అవును బాబా, తన్ని చూడాలని ఉంది, తనే కిందికి వస్తుంది వెంకట్, చూద్దువు అని చెప్పేసరికి అలాగే అన్నట్టు తలూపారు వెంకట్ గారు. ట్రేలో కాఫీ కప్స్ పట్టుకొని వచ్చిన మీనాక్షి గారు ఒకటి వెంకట్ గారికి ఇచ్చి పద్మ ఎక్కడా అని అడిగారు. ఖుషి దగ్గరికి వెళ్ళింది మీనా. అయితే అక్కడికే వెళ్ళి ఇస్తాను అని చెప్పి కుషిత రూమ్కి వెళ్ళారు మీనాక్షి గారు. పద్మగారికి కాఫీ ఇచ్చి ఖుషి నీకు జ్యూస్ తీసుకొని రానా అని అడిగారు. ఇందాకే కదా అత్తయ్య తాగాను, కొద్దిసేపు ఆగి తాగుతాను. కప్లో కాఫీ కప్ కాఫీ ఖాళీ చేసిన పద్మగారు నిన్ను చూడాలని మీ బాబాయ్ కూడా వచ్చారమ్మా, కిందే ఉన్నారని చెప్పారు. అవునా, సరే మనం కూడా కిందికి వెళ్దాం రండి అని కుషిత లేచి వెళ్తుంటే మీనాక్షి పద్మగారులు కూడా వెళ్లారు. కిందికి వచ్చిన కుషితను చూసి ఖుషి ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగారు వెంకట్ గారు. బాగుంది బాబాయ్, మీరు ఎలా ఉన్నారు? మాకేంటి తల్లి, చాలా బాగున్నాం అని దగ్గరికి తీసుకున్నారు ఆయన. ఏదో విషయం చెప్పాలన్నావు, ఏంటి వెంకట్? అదే బావా, ఖుషి శ్రీమంతం గురించి మాట్లాడాలని వచ్చాం. అవునా, మేం కూడా మీరు వచ్చే ముందే దీని గురించే మాట్లాడుకున్నాం. అది అన్నయ్య, ఖుషిని పుట్టింటికి తీసుకెళ్లి శ్రీమంతం చేయాలని అనుకుంటున్నాం. ఖుషి పెళ్లికో అనుకోకుండా జరిగినా ఎలా జరిగినా పుట్టింట్లోనే జరిగింది. కానీ అప్పుడు తను సంతోషంగా లేదు. కానీ ఇప్పుడు తన కడుపులో ఉంది కాబట్టి కడుపుతో ఉంది కాబట్టి ఈ వేడుకైనా పుట్టింట్లో జరిపిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. పైగా ఆ ఇంట్లో చేస్తే అక్క బావగారి దీవెనలు కూడా అందినట్టుంటాయి. తన ఇంట్లో కుషిత శ్రీమంతం చేయాలనుకున్నాం. సుదర్శన్ గారికి ఇప్పుడు పుట్టింట్లో చేద్దామని వచ్చామని చెప్తున్న వెంకట్ పద్మగారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. కుషిత ఎంత తనకి మేనకోడలైనా ఇంటి పెద్ద కోడలు అయినా తను ఒక ఆడపిల్లే, తనకి కూడా పుట్టింటి మీద మమకారం ఉంటుంది. కానీ సామ్రాట్ ఏమంటాడో అని ఆలోచనలో పడ్డారు. ఏం ఆలోచిస్తున్నారు బాబా? ఏం లేదు వెంకట్, తన్ని పంపడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ సామ్రాట్ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి కదా. అలాగే బాబా, అల్లుడు ఎలా అంటే అలా. సరే వెంకట్, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, భోజనానికి పిలుస్తాం. మేము దూరం నుండి రాలేదు కదా బాబా, మీతో మాట్లాడతాను అని చెప్పి ఆయనతో వెంకట్ గారు మాటల్లో పడితే కుషితని రెస్ట్ రెస్ట్ తీసుకోమని చెప్పి కిచెన్లోకి వెళ్ళారు మీనాక్షి పద్మగారులు.